నా పేరు ఏ జనార్దన్ చారి. నేను డబుల్ ఎంఏ బిఎడ్ వరకు చదువుకోవడం జరిగింది. లెక్చరర్గా పనిచేస్తున్న టైంలో చిన్న యాక్సిడెంట్ అయింది. తర్వాత అదే విద్యతోటి చిన్న మొదటగా ట్యూషన్ స్టార్ట్ చేశాను. తర్వాత స్మార్ట్ కిడ్స్ అని స్కూల్ కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది English medium one to fifth class primary education primary school. ఇక్కడ ప్రతి సంవత్సరం మా దగ్గర ఎడ్యుకేషన్తో పాటుగా extra curricular activities, games and sports, yoga, music, allrounder పిల్లలకి మేము ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న స్టూడెంట్స్ కూడా చాలా మధ్యతరగతి వాళ్ళు, పూర్ వాళ్ళు, రిచ్ వాళ్ళు ఉన్నారు. అందులో కొంతమందికి మేము ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఇస్తున్నాము. దాంతోపాటుగా మా దగ్గర పనిచేసే టీచర్లు అందరూ కూడా వెల్ క్వాలిఫైడ్, ట్రైనింగ్ చేసిన వాళ్ళని మేము తీసుకొని వాళ్ళకు మన మీర్పేటలో గుడ్ ఎడ్యుకేషన్ ఫిఫ్త్ క్లాస్ వరకు ప్రైమరీ ఎడ్యుకేషన్ మంచిగా ఇస్తున్నాము. అదేవిధంగా మన సంప్రదాయాలను, కల్చర్ని మర్చిపోకుండా వచ్చే జనరేషన్కి అన్ని పండుగలు, యాక్టివిటీస్ అన్నీ కూడా, అంటే ఎడ్యుకేషన్తో పాటుగా ఎక్స్ట్రా ఏవైతే కల్చరల్స్ ఉంటాయో, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ రిలీజియన్ మతానికి సంబంధించినటువంటి అన్ని పండుగలు కూడా వాళ్ళు దాని యొక్క ప్రాముఖ్యత తెలియజేసి దానికి సంబంధించి పిల్లలు కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఇది ఎన్నోసారి సార్ ఇది జరుపుకోవడం మనం?
ఇది ఎనిమిదో సంవత్సరం, రెండు టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసాము.
ఎనిమిదో సంవత్సరం.
అక్కడ నుండి కంటిన్యూషన్గా మా జర్నీ సాగుతూనే ఉంది. దీనికి అంతటి కారణము మా టీచర్స్ సపోర్ట్, ముఖ్యంగా మా పేరెంట్స్ వాళ్ళ ఎంకరేజ్మెంట్, వాళ్ళ సపోర్ట్ ఇంతవరకు నడుస్తూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మా స్కూల్లో టూ హండ్రెడ్ వరకు స్ట్రెంత్ ఉంది, బాగా నడుస్తుంది. Thank you.
Okay.
శుభాకాంక్షలు మహిళలందరికీ, ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసినందుకు సార్ కూడా thanks చెప్పాలి. ఎందుకంటే ఈ కార్యక్రమం ఎవరు చేయరు. మనం కలవాలంటే కష్టం, కలవలేము. ఎందుకంటే మన ఇంట్లో పిల్లలు ఉంటారు, పనులు ఉంటాయి, దాని మీదే మన ధ్యాస అంతా ఉంటది. కానీ బయటికి రావాలంటే భయం. ఇలా అంటే ఒకరు వెళ్తే ఒకరు, ఒకరు వెనకాల ఒకరు వెళ్ళాలి. ఆ ఫస్ట్ నుంచి ఇది పోవట్లేదు మనకి. అందుకనే సార్ ఏం చేశారంటే అందరూ మహిళలు ఒక దగ్గర ఉంటే బాగుంటది, మహిళా దినోత్సవ స- సందర్భంగా అందరూ ఉంటే బాగుంటదని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మహిళలకు కూడా పెద్ద thanks. Thank you.
నా బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. ప్రీత గౌరవనీయులైన ప్రిన్సిపాల్ సార్కి, మేడమ్స్కి, చిల్డ్రన్స్కి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. చిల్డ్రన్స్కి నా ఆశీస్సులు. నా బాబుని ఎల్కేజీ నుంచి కాదు, నర్సరీ నుంచి ఇక్కడే నాకు సారు అన్నలాగా ఫస్ట్ నుంచి పరిచయము. అట్లా ఇంకొకటి, మహిళలందరూ వెనకాలనే ఉన్నారు అనుకుంటున్నారు. మా స్కూల్ ప్రత్యేకత ఏంటంటే అందరూ మహిళలే ఇక్కడ. అది మెయిన్గా అది నాకు హ్యాపీ చాలా. నేను ఇక్కడ ఇంత మాట్లాడుతున్నాను అంటే మా అన్న సపోర్టు, మా హస్బెండ్ ఉన్నాడు ఇక్కడే. అది నాకు చాలా సంతోషంగా ఉంది. మహిళల దినోత్సవంగా నేను ఇట్లా పాల్గొనడంలో.
శుభాకాంక్షలు, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
గారికి మరియు ఇక్కడ ఉన్న టీచర్స్ అందరికీ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
ఓకే.